నమస్కారం. మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలతో శ్రమదేవో జయీభవ అంటూ అందరికీ కార్మిక కర్షక శ్రామికులందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. నెత్తురు మండే ప్రపంచ కార్మికులారా లేవండి, ఏకంకండి, శక్తులు నిండే లోక శ్రామికులారా రారండి, కదం తొక్కి పోరాటం చేసి హక్కులతో ఆ పని సమయాల హక్కుల ఆ బాధ్యతలతో సాగండి ముందుకు అంటూ ఒక విశిష్టంగా పూరించినటువంటి విప్లవ శంఖారావం అది ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ ఈ మేడే ప్రపంచ కార్మికులంతా విశిష్టంగా జరుపుకునేటువంటి ఈ దినోత్సవం 1890 మే 1 నుంచి కూడా ఈ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని మేడేగా జరుపుకోవడం చాలా విశిష్టంగా జరుగుతుంది. లోకమంతా ఈ ప్రపంచ కార్మికులందరూ ఒక్కటిగా చేస్తూ దగాల దోపిడీలను ఎదిరించి నిరసించి ప్రగతిశీలత కోసం ఆ కష్టాల చీకట్లను తొలగించేటువంటి ఒక సామ్యవాద వెలుగుల కోసం జరిగేటువంటిది. పని శుభ్రత జరగాలని, జనసఖ్యత పెరగాలనేటువంటి విశిష్టతతో కదలి కదం తొక్కుతూ సాగండి కార్మికులారా, వదలి అలసత్వం కలిసి పోరాటం సాగించండి శ్రామికులారా అనేటువంటి ఒక విశిష్టం. దీనికోసం ఎంతో విశిష్టంగా అర్ధరాత్రి స్వతంత్రం అంధకార బంధురం అంటూ శ్రీశ్రీ చెప్పినటువంటి ఆ నేటి భారత గీతం కూడా కనిపిస్తుంది మనకి. కనుక పాడబోయి భారతీయుడా అని ఎంతో విశిష్టంగా శ్రీశ్రీ చెప్పిన ఆ శ్రీశ్రీ జయంతి రోజు తర్వాత విశిష్టంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమంలో ప్రజామార్గ జనస్వామ్యం ఆ శ్రమయేవ జయతే అన్నటువంటి మన సంప్రదాయతను, అలాగే లోక శక్తిగా ఆ సమాజ శక్తిగా తలవంచని వీరులుగా కార్మికులందరూ కలిసి సాగాలి అని ఒక విశిష్టమైనటువంటి సందేశాన్ని. కనుక చెమట చుక్కలు చేను పంటల చేవగాను, కలల శిలల్ని కళల శిల్పాలుగా చేసేటువంటి ఒక చైతన్యంగాను నిలిపేటువంటి కనుకనే కార్మిక దినోత్సవాలు ఆ జయగీతాల్ని ఉత్సాహంగా కదం తొక్కి జరుపుకుంటారు. సమస్త వృత్తుల కార్మికులంతా కదలి రండి ఏకమై, సమిష్టి శక్తుల శ్రామికులారా కలిసి రండి లోకమై అన్నట్టుగా ఆ పరిశ్రమ అందాల ఉపాధి సుందర చేతనాలుగా బహుళ ఈ పెత్తందారుల దోపిడీని ఆపంగా ప్రజాస్వామ్య విలువల్ని చాటంగా ఒక సమిష్టి శ్రమల ఆ పోరాటంగా సాగి బానిస సంకెళ్లను తొలగించుకుని ఒక విశిష్టమైనటువంటి శ్రామిక శక్తికి జయహో అన్నట్టుగా జయ జయహో కార్మిక దినోత్సవమా, జయ జయహో శ్రమైక జీవన కార్మిక ఉత్సాహమా అనుకుంటూ ఒక చేతన పట్టాల హక్కుల చట్టాల పోరాటంగా సాగేటువంటి ఒక విశిష్టం సాధన బాటల చిక్కుల తొలుగు ప్రగతి ప్రభంజనంగా మనకి జరుగుతుంది. కనుకనే వ్యక్తిలో ఆ బహుముఖ శక్తిగా చేతనమైతే వ్యవస్థలో భద్రత, జీవన వికాస చైతన్యమవుతుంది కనుక అటువంటి శ్రమశక్తుల యొక్క కార్మిక దినోత్సవం జయగీతం మనకి నిజంగానే ఒక వేవేల శ్రమ అందాల శ్రమైక జీవన సౌందర్యాల దర్శనంగా కనిపిస్తుంది. ఎందుకంటే తాజ్మహల్ అందాలే కాదు, అవి రాళ్ళెత్తిన కూలీల గురించి, అలాగే పల్లకీ మోసిన బోయిల గురించి, అలాగే శ్రమైక జీవనటువంటి ఆ శ్రామికుల గురించి. కర్మ చేసేవారందరూ కార్మికులే, కృషి చేసేవారందరూ కృషి వల్లే కనుక ఆ శ్రమైక జీవన సౌందర్యానికి శ్రమ సౌందర్య ప్రపంచ కార్మికులారా కలిసి రండి అని చెప్పేటువంటి ఒక విశిష్టం కనుకని ఈ శ్రామిక వర్గ సామ్యవాద దుర్గం, కార్మిక శ్రేయ ఆ స్వర్గం అదంతా కూడా మనకి శ్రమైక జీవన సౌందర్యంలోనే కనిపిస్తుంది కనుక అటువంటి విశిష్ట భావానికి శ్రామిక సూరులారా, కార్మిక ధీరులారా, కర్షక వీరులారా కలిసి రండి. బతుకు బాటలో బహుళ స్వేదాలు చిందించగా, బతుకు సేద్యాన్ని పంటలుగా పండించగా, జగతి కాల రథచక్రాలకు జనహేళగత శీలులుగా, ప్రగతిశీల పోరాట యోధులుగా, ప్రజా ప్రగతి బాటల కర్మయోగులుగా, జీవనదారుల బాటసారులుగా ఒక సాగాలి అంటూ చెప్పేటువంటిది కనుకని పోరాటంతో బానిసత్వంకు ఆ చర్మగీతం పాడేటువంటి ఒక జనభావన జ్వాల కిరణంగా సాగుతుంటే అది ఎగురుతున్న అరుణ పతాకాలు రెపరెపలు, ఆ ఎర్రెర్ర జెండా ఎగురుతూ ఆ ఎర్ర బావుటాలుగా సాగితే ఆ చేతల మనుషులై కదులుతూ చేతులు పిడికిలి బిగిస్తుంటే వారి యొక్క హక్కులు కానీ వారి బాధ్యతలు కానీ సమన్వయం చేసుకుంటూ సంఘటితమై శ్రమించే కార్మికులుగా, సంఘహిత సంక్షేమం కోరే శ్రామికులుగా, జాతి అభివృద్ధి దేశ బలాల మూలాలుగా ఆ విశ్వాస విజయ గీతాలకు ఇది మేడే ఐక్య పోరాట వేదిక. ఇది శ్రమజీవి దేవోభవ. ఆ శ్రమజీవి దేవోభవాకి వేడుకగా వేదికగా క్రమచేతలు ఎంత వెలుగుతాయో శ్రమజీవన సౌందర్యాలు అంతగా పెరుగుతాయనుకుంటూ ఆ క్రమబాటల జీవన శ్రమజీవనానికి కర్షక కార్మిక శ్రామిక లోక పోరాట యోధ ఫలాల కోసం జనవందనాలు, పనిఘనతల శ్రామికులారా, హరిచందనాలు జగతి కార్మికులారా అంటూ జయీభవ శ్రమజీవి దేవోభవ అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.